మా ఒక బహుజన అన్నలు అక్కలు చేస్తున్నటువంటి ఏదైతే మనకి ముఖ్యంగా పారిశుద్ధ్యం అనేటువంటిది చాలా ప్రధాన భూమిక పోషించేటువంటిది. మరి ఈ యొక్క పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి కార్మికులు మన యొక్క మనిలాన్ని ప్రతి ఒక్క ఇంటిలో చెత్త వచ్చేటువంటి చెత్తని ప్రతి ఒక్క డస్ట్ను కూడా తమ ఆరోగ్యం ఏమవుతుందో ఆలోచించకుండా ఉదయం నాలుగు గంటలకే లేచి రోడ్ల మీదకి వచ్చి రోడ్లు చెత్త అంతా క్లీన్ చేసి మురికి కాలువ క్లీన్ చేసేటువంటి మహోత్తరమైనటువంటి మానవ సేవే మాధవ సేవ అనేటువంటి పని చాలా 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 విలువైనటువంటి పని. మరి ఈ యొక్క పని మన ఇంట్లో ఉదాహరణకి మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా చెత్త వేస్తే ఆ చెత్త తీ పక్కనేస్తే మనకి చేతికి అంటితే రోగాలు వస్తాయని చెప్పేటువంటి పరిస్థితుల్లో వారికి ఏమైతుందో ఆలోచించకుండా, తమ కుటుంబాలు ఏమైతాయో ఆలోచించకుండా వాళ్ళకి ఉన్నటువంటి మహోత్తరమైనటువంటి పని చేస్తూ ఈ యొక్క పనికి తగు వేతనం కావాలని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మన యొక్క కార్మికులు ఎవరైతే కార్మికులు ఉన్నారో వీరికి మీకు తగు జీతము కల్పిస్తానని, ఎవరైతే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్ చేస్తున్నటువంటి వాళ్ళకి రెగ్యులరేషన్ చేస్తానని అనేక కల్లిబుల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని మా అక్క మా అన్న దగ్గర, నా అన్నదమ్ముల దగ్గర, మా అక్క చెల్లెళ్ళ దగ్గర ఈరోజు టైం వస్తుంది, మళ్ళీ ఎలక్షన్లకు పోతున్నారు. కానీ వీళ్ళకి ఇచ్చిన మాట ఎక్కడేసిన గొంగలు అక్కడే చందంగా ఉంది. మరి వీళ్ళు ఎక్కడ వీళ్ళకి ఎక్కువే మడగట్ల, న్యాయబద్ధంగా న్యాయంగా వాళ్ళకు కావాల్సినటువంటి కార్మిక చట్ట ప్రకారం వాళ్ళకు కావాల్సినటువంటి వేతనాన్ని, కనీస వేతనాన్ని సుప్రీంకోర్టు గైడెన్స్ ద్వారా అది మాత్రం అడుగుతున్నా కూడా ఈరోజు చర్చలకు పిలిచి, అలాగే వీరితో పాటు ఎవరైతే మనకి ఇళ్ల దగ్గరకు వచ్చి అంగన్వాడీల మీద ఎస్మా చట్టం ప్రయోగిస్తూ మరి వీరి మీద కూడా ఉక్కుపాదం మోపుతున్నటువంటి ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలనేటువంటి పోరాటం చేస్తున్నటువంటి వారికి బహుజన సంఘాల తరఫున సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం. ఏపీ మున్సిపల్ వర్కర్ యూనియన్ కి ఏఐటియుసి కదిరి ప్రాంతంలో చేస్తున్నటువంటి ఐదవ రోజు దీక్షకి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం. ఇకనైనా గౌరవ ముఖ్యమంత్రి గారు కన్ను తెరవాల్సినటువంటి అవసరం ఉంది.
ఏదైతే ఈరోజు నా అక్క చెల్లెళ్ళు, నా అక్క తమ్ముళ్ళు, మా అన్నలు, మా అమ్మలు రోడ్డు మీదకి వచ్చి పని ఈ రోజు దీక్ష చేస్తున్నారంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో. మనం ఒకసారి బజార్లోకి పోతే చెత్త అంతా పేరుకుపోయింది, రోగాలు కూడా విజృంభిస్తున్నాయి, కరోనా కూడా విజృంభిస్తున్నటువంటి పరిస్థితుల్లో వీరు నిమ్మకి నీరెక్కినట్టు వ్యవహరిస్తున్నారు. ఇకనైనా వీళ్ళు గొంతమ్మ కోరికలు కోరాలా? న్యాయబద్ధంగా వీళ్ళకి కావాల్సినటువంటి హక్కునే వీరు అడుగుతున్నారు తప్ప వేరేది అడగట్లేదు. ఇకనైనా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళందరినీ కూడా ఏదైతే నిన్న చర్చల్లో ఇరవై ఇరవై ఒక్క వెయ్యి అంటే ఇరవై వేలే అని చెప్తున్నారు, ఇరవై ఒక్క వెయ్యి. మరి వీళ్ళకి రావాల్సినటువంటి ఆరోగ్యపరమైనటువంటి కరోనాలో చనిపోయినటువంటి అనేక మంది ఉన్నారు మున్సిపల్ కార్మికులు. కరోనా ఎఫెక్ట్ ఇంటి దగ్గరికి పోయాలంటే ఆ ఇంటి చుట్టూ కూడా దాదాపుగా నూరు మీటర్ల దూరంలోనే ఆగిపోయేటువంటి పరిస్థితుల్లో, ఆ పరిస్థితుల్లో ప్రాణాలను తెగించి కరోనా విజృంభిస్తున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఇంటి దగ్గర పోయి క్లీన్ చేసినటువంటి మహత్తరమైనటువంటి వ్యక్తులు. కనుక ఇకనైనా గౌరవ ముఖ్యమంత్రి గారు, నీకు చిత్తశుద్ధి ఉంటే కార్మికుల పట్ల, కర్షకుల పట్ల, బహుజనుల పట్ల మా ఎస్టీ, మా ఎస్టీ, మా బీసీ, మా మైనార్టీ అంటున్నారు కదా, ఇకనైనా మా యొక్క అన్నలు, మా యొక్క అక్కలు కోరుకున్నటువంటి కనీస వేతనాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, ఇకనైనా వీరి యొక్క కోరికలు తీరకపోతే, తీర్చకపోతే మేము ఖచ్చితంగా వీరు ఏదైతే పిలుపునిస్తారో ఆ పిలుపు మేరకు వీరి కోసం పనిచేసేకి సిద్ధంగా ఉంటాం. వీరు ఏ రోజైతే పిలుపునిస్తారో ఆ రోజు వరకు కూడా వీళ్ళు వెన్నంటూ నడుస్తామని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తూ సెలవు. జై భీమ్, జై బిఆర్ అంబేద్కర్, జై బిఆర్ అంబేద్కర్.
కార్మికులు, కర్షకులు మరి రోడ్ల మీదకి వచ్చి మరి అంగన్వాడీ అంగ అంగన్వాడీ టీచర్లు అయితే దాదాపు నెల రోజులుగా వాళ్ళు ఆందోళన చేస్తూ ఉంటే నిన్న వాళ్ళపైన ఎస్మా చట్టము ఉపయోగించింది అని ఈ గవర్నమెంట్కు ఏమి చిత్తశుద్ధి ఉందో ఒకసారి ఆలోచించండి. మనకు భారతదేశంలో ఉన్నటువంటి గౌరవ కోర్టు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి అడిగితే మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళపైన ఎస్మా చట్టము ప్రయోగించడం అంటే ఇంతకంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఆటవిక వ్యవస్థలో ఉన్నామా అనేది ఒకసారి కార్మికులు, కర్షకులు అంతా ఆలోచించండి.
ఎందుకంటే మన ఓట్లతో గెలిచి అందరం ఎక్కిన తర్వాత మనకు వాగ్దానాలు చేసి మీరు చెప్పిన మాటలను నెరవేర్చండి అయ్యా అని చెప్పేసి కార్మికులు రోడ్లపైకి వచ్చి మరి ఆందోళన చేస్తే వాళ్ళపైన ఉక్కుపాదం మోపుతున్నారంటే మీకు ఎలాంటి చిత్తశుద్ధి ఉందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇవి మన పార్టీలు కాదు, నూటికి ఎనభై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం లేదని చెప్పేసి ఒక్కసారి గుర్తించండి. అది బహుజన్ సమాజ్ పార్టీ బిఎస్పీతోనే సాధ్యమవుతుందని చెప్పేసి నా కార్మిక కర్షకులారా, నా అట్టడుగు వర్గాలారా ఒకసారి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళు డెబ్బై ఆరు సంవత్సరాలుగా రెండు పార్టీల పేరుతో రెండు కులాలకు ఓట్లేసినటువంటి పాపాన పాపానికి మనకు ఈరోజు వాళ్ళు నయవంచన చేస్తున్నారు. మన పైన మన పైన ఉక్కుపాదం మోపుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కార్మికులారా తెలుసుకోండి, ఎవరు మన పార్టీ అది, వాళ్ళ పార్టీ అది. ఈ అగ్రకుల రాజకీయ పార్టీలకు భక్తి చెప్పాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. మరి కమ్యూనిస్టు పార్టీలు ఈరోజు కార్మికుల పట్ల వాళ్లకు ముందుండి పోరాటం చేస్తూ ఉంటారు. వారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి రాబో రోజుల్లో కార్మికులకు ఏ చిన్న అన్యాయం జరిగినా బహుజన్ సమాజ్ పార్టీ మీ ఎంట నడుస్తుందని చెప్పేసి మరి కదిరి కదిరి నియోజకవర్గ శాఖగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా ఆలోచించండి. మరి ఈ రాజకీయ పార్టీలకు తగు బుద్ధి చెప్పండి. మనకు సరి సమాన పనికి సమాన వేతనం రాకపోతే పోరాటమే శరణ్యం అని చెప్పేసి మరొక్కసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
सत्यसाई जिला कदिरी तालुका में आज पांचवा दिन पहुंचा हुआ ये जो बैठक यहाँ पर मौजूद दिखाई देता है मीडिया के जरिए। कल के दिन इन लोगों ने हुकूमत वालों से बात की तो उन्होंने इनकी शराइत को मानने के लिए तैयार नहीं है। जो बात हुकूमत कहती है उस पर राज़ी होना मुनासिब नहीं है। क्यों बोले तो आप जगन मोहन रेड्डी साहब की हुकूमत जो है महंगाई इतनी दाम पर पहुंचा दी है कि ये मेहनती लोगों को, इन कार्मिकों को, इन कम्युनिटी लोगों को देखा जाता है। अब इनकी जो वेतन है ये सरासर नहीं है। इसकी मुखालिफत में आज इनकी जो मांग है तो हमारी क्या है, सैलरी बढ़ा दिया जाए, जिसे टेम्पररी पर काम करते हैं उनको परमानेंट कर दिया जाए, जो परमानेंट करते हैं उनके सैलरी को बढ़ा दिया जाए। ये अच्छी मांग है।
ये राष्ट्र के हुकूमत और उनके तमाम जो भी ऑफिसर्स हैं उनसे मैं कहता हूँ, आज की ये महंगाई का दौर में आज की ये सैलरीज का मुकाबला नहीं कर सकती। ये जो है जगन मोहन रेड्डी साहब का ये महंगाई के दौर में आसमान को छूने के दामे आज हमारे सामने चल रहे हैं। हमने वो जमाना भी देखा कि सौ दो सौ रुपये में पूरा परिवार पलता था। आज हजारों के तादाद में सैलरीज होने के बाद भी घर के अंदर दो चार बच्चों को पालना मुश्किल हो जाता है। हालत हमारी ऐसी बना रखी है इन लोगों ने, आज की हुकूमत वालों ने। फिर भी है ना बड़े बड़े वादे करते हैं, हम S C S T B C minorities के साथ हैं, ये बिल्कुल सरासर गलत है। इन बातों के ऊपर बोलते हुए लोग you know vote लेते हैं, नोट लेते हैं, सब कुछ करते हैं, तब इनको तख्ती मिल जाती है तो सब भूल जाते हैं, अपने हाल पर हुक्म ये पब्लिक को छोड़ देते हैं। ये ठीक नहीं है। मैं आज बीएसपी पार्टी के हम तमाम लीडरों ने जहां जिन्होंने बैठा रखा है, जिनका पांचवा दिन गुजरता है, हम इनका पूरा सपोर्ट करते हुए इनके इनके साथ देते हुए आज इनके तरफ से हमें बात करने सामने आए हैं। अब नहीं चलेगा, नहीं चलेगा, वोट भी हमारा है, सीट भी हमारा है, अब नहीं चलेगा, नहीं चलेगा। सरकारी क्या है, कारपोरेट स्कूल तुम्हारे लिए, गवर्नमेंट स्कूल हमारे लिए, नहीं चलेगा, नहीं चलेगा। फिल्टर वाटर तुम्हारे लिए, बोर का पानी हमारे लिए, नहीं चलेगा, नहीं चलेगा। ये नारे को लेकर बीएसपी पार्टी आज सामने आई हुई है, इसे अपनाइए। लोगों में सही तुमको इंसाफ मिलना है, तुम्हारे तुम्हारी तुमको पहचान होना है। ये तमाम बातों जो तुम मुखालिफत में खड़ना है तो बीएसपी का साथ दो, वरना ये S T S C B C minority लोगों को कभी इंसाफ नहीं मिलने वाली। क्यों बोले तो आज तक हम देखते आते हुए हैं, चालीस पचास के साल के ज़माने से लेकर आज तक दो ही कौमों के अंदर हुकूमत बंटवारा होती आई हुई है। आप हिस्ट्री उठाकर देख लीजिए, हर आदमी जानता है इसके बारे में। आज चेंज करने की ज़रूरत है, बदलाने की ज़रूरत है। ये नारे को लेकर, ये मुद्दे को लेकर बीएसपी पार्टी आज सामने आई हुई है। बहुत सारे ऐसे मुद्दे हैं, अगर ये हल होना है तो सिर्फ इसके लिए बीएसपी पार्टी है, बराबर है, वरना किसी पार्टी के अंदर तुम्हारे तुमको इंसाफ नहीं मिलने वाली। अब आने वाले इलेक्शन में भी हमारा साथ दे और वोट दे, बीएसपी का साथ दे। इस मुद्दे पर आज जो हम यहाँ आए हुए हैं, मुझे बात करने का जो मौका दिया हुआ बड़ों का मैं शुक्र गुजारता हुआ बात को ख़त्म करता हूँ।
ఐదు రోజులకు సమ్మె చేరుకుంది. ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈరోజు కార్మికుల పక్షాన ఏదైతే వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు, వాళ్ళు పడుతున్నటువంటి సమస్యలకు నిలబడినటువంటి ఏఐటీసీ ఆధ్వర్యానికి, అదే మున్సిపల్ కార్మికులకు కార్మికులకు బహుజన సమాజ్ పార్టీగా పూర్తిగా సంపూర్ణ మద్దతు ఇస్తాము. ఎందుకంటే ఈరోజు బహుజనులు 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 మనం ఎందుకు చెప్పుకుంటున్నాము? ఈరోజు ఈ పార్టీలు కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలతోనే ఈ పార్టీలు పనిచేస్తున్నాయి. నిజంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్మికుల పక్క కార్మికుల కార్మికుల పక్క పనిచేయనటువంటి పార్టీలుగా ఇవి చరిత్రలో నిలబడిపోతాయి. కేవలం అధికారంలోకి రావాలనే నాలుగు సంవత్సరాలు గుర్తున్నది తప్ప కేవలం ఒకే ఒక సంవత్సరం గుర్తుండి అనేక కార్యాచరణలు చేపడతాయి ఈ పార్టీలు. అందులో ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో వచ్చినప్పుడు అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీలు కేవలం తాత్కాలికంగా ఓటు బ్యాంకు రాజకీయాలుగానే చరిత్రలో నిలబడి నిలబడిపోయే విధంగా ప్రయత్నం పనిచేస్తున్నాయి. ఈరోజు వాళ్ళు మున్సిపల్ కార్మికులు ఏమీ గొంతెమ్మ కోరికలు కోరలేదు. వాళ్ళ కష్టానికి తగ్గట్టు ప్రతిఫలాన్ని ఆశించడం తప్ప అనుగుతున్నాం. ఈరోజు ఎమ్మెల్యే జీతాలు చూస్తున్నాం, ఒక్కొక్కరు రెండు లక్షల రూపాయలు తీసుకుంటా ఉన్నారు. అయ్యా, మున్సిపల్ కార్మికులు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పారిశుద్ధ్యం చేసి ఇంటికి పోతే కనీసం కడుపు నిండా అన్నం తినే పరిస్థితులు కూడా లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు. అట్లాంటప్పుడు వాళ్ళ మీద నీకు ఎందుకు ఇంత వివక్షత అని చెప్తా ఉన్నాం. వాళ్ళ మీద ఎందుకు నీకు ఇంత కక్ష అని అడుగుతున్నాం. వాళ్ళ ఉద్యమాన్ని కాలుతో అనగదొక్కే ప్రయత్నం నువ్వు ఎందుకు చేస్తాను అంటున్నాం. అంటే నువ్వు ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యొక్క సాధక బాధలు నీకు తెలియవు. కేవలం కేవలం మాటల వరకే రాజకీయాలు చేసే విధంగా ఉంటాయి. ఓటు బ్యాంకులు ఓటు సంపాదించుకునే మీ హామీలు ఉంటాయని స్పష్టంగా అర్థమైపోతుంది. ఈరోజు చూస్తాం వాళ్ళకు వచ్చే పదివేలు, పదహైదు వేలు, పన్నెండు వేలు, ఏడు వేలు ఈరోజు నిత్యావసర సరుకులు విపరీతంగా పెరిగిపోయినాయి. పెట్రోల్ ఛార్జీలు, కరెంటు ఛార్జీలు, అనేకమైనటువంటి ఛార్జీలన్నీ కూడా పెరిగిపోయే పరిస్థితి ఉంది. ఈరోజు మార్కెట్కు పోతే కనీసం వెయ్యి రూపాయలు ఎత్తుకొని పోతే బ్యాగ్ లేక సరుకులు వచ్చే పరిస్థితి లేదు. ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో, ఇంత విచ్చలవిడిగా రేటు పెరిగిన పరిస్థితుల్లో వాళ్ళు వేతనానికి సరైన పనికి సరైన వేతనం అనడంలో ఏ మాత్రం తప్పుందని ఒకసారి తెలియజేస్తాం. ఈరోజు చూస్తాం అంగన్వాడీలు కూడా రోడ్డెక్కే పరిస్థితి, మొత్తం కార్మికులందరూ కూడా రోడ్డెక్కే పరిస్థితి. నిజంగా వాళ్ళకు కనీసం ఉద్యోగ భద్రత లేదు, వేతనాలు సరిగ్గా రాని రాని పరిస్థితి. ఈ రోజు నువ్వు ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తావో ఒకసారి నీ మనస్సాక్షిని ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం అనేక పథకాల రూపంలో అనేక పథకాల రూపంలో మాటలు చెప్తాను. ఈ రోజు ఈ రేట్లు పెంచిన చూస్తే ఇట్లాంటి పథకాలు డబల్ పెట్టచ్చు. ఆ డబ్బంతా ఎవరు తీరని అవుతాను. ఈ రోజు ఈ రాష్ట్రంలో eighty percent S C S T B C minority ఉంది. వాళ్ళ డబ్బునే ఛార్జీల రూపంగా, పన్నుల రూపంగా వసూలు చేసి ఈ రోజు పథకాల రూపకంగా ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఒకసారి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించాలా, కార్మికులను అణగదొక్కే ప్రయత్నం చేస్తే నేను గద్దెదించే ప్రయత్నం కార్మికులందరూ కూడా ఖచ్చితంగా ముగ్గురు ముక్కుమ్మడిగా తమను మెడలుంచే ప్రయత్నం కూడా చేస్తారని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఈ చర్చల్లో, నిన్నటికి నిన్న జరిగిన చర్చల్లో వాళ్ళకి ఏదో నువ్వు మేలు చేసినట్టు వాళ్ళ వేతనాన్నే వాళ్ళకు డబలిచ్చి ఏదో చేస్తామన్నటువంటి చర్చలు, ఇట్లాంటి చర్చలు ఇంకా ఈ సమాజంలో, ఈ టెక్నాలజీలో మీ మీ మీరు చేసే నక్క తెలివితేటలు ఎవరూ గుర్తించలేని పరిస్థితిలో లేరనుకుంటున్నారు. కానీ గత ప్రభుత్వం చేసిన దానికి మెడలోంచినటువంటి కార్మికులు ఇప్పుడు అధికారంలోకి వచ్చి హామీలు ఇచ్చి నిలబడకపోగా వాళ్ళ మీద అనేక చట్టాల పేరుతో అనేక ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పే రోజు ఆసన్నమైతుంది దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులారా, ఈ రోజు మనం గుర్తు పెట్టుకోవాలా, ఎంతకాలం ఎంతకాలం ఈ ప్రభుత్వం ఈ పార్టీలకు ఓట్లేద్దాం, ఎంతకాలం రోడ్లు ఎక్కుదాం. ఈ రోజు మన ఓట్లతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు దాదాపు ఈ రాష్ట్రంలో ఎనభై పర్సెంట్ ఉన్నారు. ఏ ఒకటో రెండో ఉండే పార్టీలు ఈ రోజు రాజ్యాలు ఏరుతా ఉన్నాయి. ఈ రోజు మనం రోడ్డు ఎక్కి కూడా మన కష్టానికి మనం ఓటు డబ్బులు అడుక్కునే పరిస్థితి వస్తుంది. ఈ రోజు సామాన్యుల పట్ల ఈ ప్రభుత్వాలకి ఏ మాత్రం నిమ్మకు నీరెట్టినారంటే వాళ్ళకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అంటే వాళ్ళ దృష్టిలో కూడా లేరు. ఇప్పుడైనా ఆలోచించండి, ఇప్పుడైనా ఒకసారి ఆలోచించండి. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళంతా ఐక్యత కాండి. ఇప్పుడైనా మన ఓట్లు మనం వేసుకుందాం, మన రాజ్యాధికారం మనం సంపాదించుకోవాలనేటువంటి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది కేవలం ఒక బిఎస్పీ పార్టీ, ఇది మన పార్టీ, మన అందరి పార్టీ. ఎందుకంటే ఈ ఐదు ఐదు రోజులుగా ఈ సమ్మె జరుగుతా ఉన్నా కూడా చర్చ జరిగే చర్చ ఏ రకంగా అయినా పనిచేస్తానో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూస్తున్నాం అనేక రూపాలుగా ఎక్కడైనా నిరుద్యోగ భద్రత ఉందా, నిరుద్యోగ భద్రత ఎక్కడైనా ఉందా అని అడుగుతున్నాం. ఈ రోజు అందరూ కూడా రోడ్లెక్కే పరిస్థితి. ఇప్పటికైనా ఒకసారి ఆలోచించండి, ఆలోచించి మీ ఉద్యమాన్ని ఉధృతం చేయండి. ఎక్కడ కూడా దానికి సంపూర్ణ మద్దతుగా బిఎస్పీ పార్టీగా సంపూర్ణ మద్దతు మీరు చేస్తే ప్రతి ఉద్యమానికి మేము సహకరిస్తాము.